అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 జనవరి 28వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, కృత్తిక 1వ పాదం కలిసి మేషరాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. భూమి, వ్యవహారం, రాగి, నిధులు, కలహాలు, ఆపదలు, దాంపత్యం, నాగదోషం, వంద్యాదోషాలు, వ్యతిరేక పనులు కావడం, ఎరుపు రంగు వస్తువులు, వ్యాపారం, కందులు, ఎర్రటి భూములు మరియు సివిల్ ఇంజనీరింగ్ విద్యలందు ప్రావీణ్యం కలిగి ఉంటుంది ఇత్యాది విషయాలకు కారకుడు. కావున కుజగ్రహం అనుకూలంగా లేకపోతే నాగదేవత పూజ చేసిన మంచి ఫలితాలు కలుగుతాయి. మరి కావున ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో కుజ రాహుగ్రహముల యొక్క స్థితి వలన వ్యవహారములో అనుకూలత, మీరు చేసేటువంటి వ్యాపారములో అధికమైన ధనలాభం కలుగుతుంది. బంధువుల కలయిక, మిత్రలాభం, ఎటువంటి పనైనా ఈరోజు సాధించగలరు. ఉద్యోగ లాభం, విద్యార్థులకు మంచి రోజు. ప్రతిరోజు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు అధికమైనటువంటి లాభాలు కలగగలవు. సినీ రాజకీయ రంగం వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండుట వలన మరియు మెకానిక్, మోటారు డ్రైవింగ్ మరియు ఎలక్ట్రికల్ రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈ రాశి వారికి కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 4 పాదములు, మృగశిర 1, 2 పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలముగా ఉంటే గనక ఎటువంటి పనైనా సాధించగలరు. వీరికి చంద్ర శుక్ర గ్రహముల యొక్క గ్రహానుకూలం వలన వాహన లాభం మరియు స్థలం కొనుగోలు చేసేటువంటి ఆలోచనలో ఉండుట, గృహ సంబంధమైన వస్తువులు కొనుగోలు చేయుట, మిత్రుల కలయిక, బంధువర్గం వలన లాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో లాభాలు, సుఖమైనటువంటి యొక్క భోజనం, వ్యవహారములో అనుకూలత, మంచి ధనప్రాప్తి, శుభకార్యాలు చేయుట మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి, సినీ రాజకీయ రంగముల వారికి, చిరు వ్యాపారులకు మంచి లాభాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి, ఆ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి లాభాలు కలగగలవు. ఎటువంటి సమస్యలో ఉన్నా ఆ యొక్క సమస్యను పరిష్కారం చేసుకునేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటాయి. విదేశంలో ఉన్నవారికి శని యొక్క గ్రహచార స్థితి వలన వ్యవహారం, వ్యాపారం, ఉద్యోగం చేసేవారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి మృగశిర 3, 4 పాదములు, ఆర్ద్ర 4 పాదములు, పునర్వసి 1, 2, 3 పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. వ్యవహారం, వ్యాపారం, వాణిజ్యం, చదువు, ఫైనాన్స్ ఇత్యాది విషయములకు సంబంధించినటువంటి వాడు. బుధగ్రహం మరియు చంద్రుని యొక్క గ్రహ విశేషము చేత బంధువర్గం వలన ఇబ్బందులు, ఎక్కువగా వ్యతిరేకమైనటువంటి యొక్క పనులు కాగలవు.
అవమానాలు ఎక్కువగా ఉంటాయి. అపవాదులు కలిగేటువంటి గ్రహస్థితి కలదు. మీరు చేసేటువంటి యొక్క పనిలో ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి అనుకోని విధంగా ఎక్కువగా ధన నష్టం అనేది కలుగుతుంది. గృహంలో అశాంతి కలిగి ఉంటుంది. షేర్ మార్కెట్, రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు కొద్దిగా అధికమైనటువంటి నష్టం వాటిల్లగలదు. మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో సహ వ్యాపారుల చేత కొద్దిగా ఆటంకాలు ఏర్పడగలవు. ధనానికి, ధన రాబడికి సంబంధించిన ఆటంకాలు ఏర్పడగలవు. విద్యార్థులు ఈరోజు చదువు విషయంలో అజాగ్రత్తగా ఉంటారు. ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా కోపం కలిగించుకొని చికాకులు పడుతూ ఉంటారు. కొత్త వ్యాపారంలో నష్టం అనేది ఎక్కువగా వస్తుంది. మరియు రియల్ ఎస్టేట్ కానీ ఆ యొక్క మార్కెట్ రంగంలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక అధికమైన నష్టం కలిగి చికాకులు, చింతలు కలిగి ఉంటారు. మరి కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఉదయం 6 నుండి 8 గంటల లోపల బుధగ్రహానికి అభిషేకం చేయించుకొని పెసర్లు మరియు ఆకుపచ్చని వస్త్రం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఈరోజు సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష 4 పాదములు కలిసి కర్కాటక రాశి అవుతుంది. దీనికి అధిపతి చంద్రుడు. మంచి మనస్సు, మనశ్శాంతి, మాతృసుఖం, సుఖమైన భోజనం ఇత్యాది ఫలితాలు కలిగించేవాడు. గురువు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన వ్యాపార మూలకంగా ఇబ్బందులు అనేటివి తొలగిపోయి అధికమైనటువంటి యొక్క లాభాలు కలుగుతాయి. చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన మానసికంగా ఆనందం కలిగి ఉంటుంది. ఎక్కువగా ధనలాభం అనేది కలగగలదు. అనుకున్న పని ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కానీ ఆ యొక్క పని కాగలదు. షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. నూతన వ్యాపారములు చేయుట వలన మంచి ఫలితాలు కలిగి భవిష్యత్తులో అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. మరి కావున గ్రహచార అనుకూలంగా ఉంది, శుభ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీరు ఎక్కువగా ఎవరి విషయంలో కూడా తలదూర్చకుండా ఉండి మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. బంధుమిత్రులతో కలిసి ఉండుట, మానసికమైనటువంటి ఆనందము కలిగి ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ కలిగి ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి కలిగి ఉంటారు. అధికమైనటువంటి సంతోషం కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. విదేశంలో ఉన్నవారికి చంద్ర శని గ్రహచార స్థితి బావుగా లేనందున ఈ రెండు గ్రహాలకు పూజలు జరిపించుకొని నల్ల నువ్వులు, బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఆ యొక్క రంగాలలో మీకు అభివృద్ధి అనేది ఎక్కువగా కలగగలదు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. మఘ 4 పాదములు, పుబ్బ 4 పాదములు, ఉత్తరలో 1వ పాదం కలిసి సింహరాశి అవుతుంది. దీనికి అధిపతి రవి. అధికారం, వ్యవహారం, వ్యాపార, ప్రభుత్వ ఉద్యోగాలు, ఆరోగ్యం ఇత్యాది విషయాలకు కారకుడు.
రవిగ్రహం అనుకూలంగా ఉంటే పితృ సంబంధమైనటువంటి ఆస్తులు దక్కగలవు. సదా ఆరోగ్యంగా ఉంటారు. మరి కావున రవి అనుకూలంగా ఉండాలంటే కెంపు మరియు జాతిపచ్చ రత్నం ధరించాలి. గ్రహచారంలో ఈరోజు అనుకోని విధంగా ధనలాభం అనేది కలిగి ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైనటువంటి పదవు లభించేటువంటి గ్రహస్థితి కలదు. ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి మీరు అనుకున్న పని నెరవేరగలదు. వృత్తిలో కానీ భూ వ్యవహారముల యందు కానీ మీకు అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. బంధులాభం, మిత్రుల కలయిక, వ్యవహారములో అనుకూలత కలిగి మీరు చేస్తున్నటువంటి ఒక పనిలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. విదేశంలో ఉన్నవారికి వ్యవహార వ్యాపార వృత్తిలో మంచి ఫలితాలే కలిగి ఉండి అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటుంది. ఏ రంగంలో ఉన్నవారైనా ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఉత్తర 2, 3, 4 పాదములు, హస్త 4 పాదములు, చిత్ర 1, 2 పాదములు కలిసి కన్యారాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. వ్యవహార, వ్యాపారం, బంధువులు, ప్రేమ, ఆప్యాయత, వాణిజ్యం, ఆకుకూరలు, కూరగాయలు ఇత్యాది విషయాలకు కారకుడు. ఈ యొక్క బుధుడు అనుకూలంగా ఉండాలంటే జాతిపచ్చ రత్నాన్ని ధరించాలి. అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగించగలడు. ఈ రాశి వారికి బుధుని యొక్క గ్రహస్థితి వలన మీరు చేసేటువంటి ఒక పనిలో అనుకూలమైన ఫలితాలు కలిగి ధనప్రాప్తి కలగగలదు. మీరు చేసే పనిలో కానీ, వృత్తి వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. దాంపత్య సుఖం కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. విద్యార్థులు కానీ, ఉద్యోగం చేసేవారు కానీ, ఉద్యోగ ప్రయత్నం చేసేవారు కానీ గ్రహచార గోచార బలం బావుగా ఉండుట వలన శుభ ఫలితాలు ఎక్కువగా ఉండి ఆనందం, సుఖం, సంతోషంతో ఉంటారు. నూతన వస్తువులు కొనుగోలు చేయుట, గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేయుటకు ఆలోచించుట ఇత్యాది యొక్క విషయాలు కలిగి మంచి సుఖమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. తుల రాశి ఫలితాలు. చిత్రలో 3, 4 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖ 1, 2, 3 పాదములు కలిసి తులారాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. వాహనాలు, బట్టల వ్యాపారాలు, పానీయాలు, గృహం, స్థలాలు, ఫ్యాక్టరీలు, కళత్రం అనగా దాంపత్యం, కళలు, చిత్రలేఖనం ఇత్యాది విషయాలకు కారకుడు. ఈ యొక్క గ్రహం అనుకూలంగా ఉండాలంటే వజ్రం ధరించాలి. ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ విజయం అనేది మీకు కలుగుతుంది. వివాహాది శుభకార్యాలు మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడిపేటట్టుగా చేయగలడు. మరి కావున ఈ రాశి వారికి గ్రహచార స్థితిని అనుసరించి శుక్రుని యొక్క గ్రహస్థితి వలన ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. వృత్తిలో కానీ, వ్యవహార వ్యాపారములో కానీ, మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ, వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి సుఖంగా ఉండగలరు. రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి మంచి లాభాలు కలిగి ఉంటాయి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అనుకున్న పనులు కాగలవు.
విదేశంలో నివసించు వారికి అక్కడి గ్రహస్థితిని అనుసరించి చంద్ర శుక్ర గ్రహముల వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలు అన్నీ తొలగిపోయి దైవ బలం వలన మీ యొక్క వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖ నక్షత్రంలో 4వ పాదం, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. దీనికి కుజుడు అధిపతి. భూమి, స్థలం, రాగి, పగడం, గనులు, ఎర్రని భూములు, ఎర్రని పంటలు, ఎర్రని వస్తువుల వ్యాపారం, కందులు, ఎర్ర చందనం, శ్రీగంధం, సివిల్ ఇత్యాది విషయాలకు కారకుడు. కుజగ్రహం అనుకూలంగా ఉంటే అధికమైనటువంటి సంతోషం, ఆనందం, రియల్ ఎస్టేట్ రంగంలో అధికమైన లాభాలు కలిగిస్తాడు. కావున భూ వ్యవహారముల వలన కొద్దిగా గ్రహచార స్థితి బావుగా లేనందున అధికమైన నష్టం అనేది కలుగుతుంది. వ్యాపారం వలన మీరు అనుకున్నటువంటి ఫలితాలు రాక కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. ప్రతి చిన్న విషయానికి అధికమైన కంగారు పడుతూ ఉంటారు. భయం అనేది ఎక్కువగా ఉంటుంది. అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. దాని వలన చికాకు, కోపం కలిగి ఉంటారు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ మంచి ఫలితాలు లేక ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు. ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి నూతన వ్యాపారం ఏమీ ప్రారంభం చేయకూడదు. చేయవలసినటువంటి యొక్క పని, ఎందుకంటే నూతన వ్యాపారం చేయడం వలన అధికమైనటువంటి నష్టాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. మరి కాబట్టి గ్రహచార దోష నివారణకు మీరు చేయవలసిన పని గురు గ్రహాలకి మరియు కుజగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి శనగలు మరియు కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరి విదేశ రంగంలో ఉన్నటువంటి వారికి అక్కడ గ్రహస్థితిని అనుసరించి శనిగ్రహానికి పూజ జరిపించి నువ్వులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. ఈ గ్రహచార విశేషము చేత వీరికి అనుకున్నటువంటి ఒక పనులు సకాలంలో కాగలవు. మూల 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదం కలిసి ధనుస్సు రాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. ధనం, పుత్రులు, సంతానం, వ్యవహార వృద్ధి, బంగారం, గనులు, ప్రేమ, సుఖమైన భోజనం, దాంపత్యం ఇత్యాది విషయాలకు కారకుడు. గ్రహచార గోచారములు వీరికి ఈరోజు అఖండమైనటువంటి ఒక ధనలాభం కలగగలదు. ఇంటికి సంబంధించిన వస్తువులు కొనుగోలు చేయుట, ఆభరణాలు కొనుగోలు చేయుట ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ఉంటాయి. అనుకోని విధంగా ధనలాభం కలుగుతుంది. మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో కానీ, వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. రియల్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలే కలిగి ఉంటాయి. విదేశంలో ఉన్నవారికి గురు శుక్రుల యొక్క గ్రహచార విశేషము చేత వారు చేస్తున్నటువంటి వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, విద్యార్థులే కానీ, వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణ 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములు కలిసి మకర రాశి అవుతుంది. దీనికి అధిపతి శని. ఈ యొక్క శని జీవన విధానాన్ని మార్పు చేయగలడు. అధికమైనటువంటి యొక్క విపత్తులను కలిగించి ఇబ్బందులకు గురి చేయగలడు. మరి కానీ శుభ ఫలితాలను కూడా కలిగించేటువంటి వాడు కూడా ఈ యొక్క శని గ్రహమే. డబ్బుకు ఇబ్బందులు కలిగించి మనోవిచారానికి గురి చేయగలడు. ఇటువంటి వాటిని తట్టుకొని ఉంటే భవిష్యత్తులో మంచి ఫలితాలు కలుగుతాయి. మరి కావున గ్రహచార గోచార విషయంలో ఈరోజు ఎక్కువగా శని గ్రహానికి నువ్వులు మరియు నువ్వుల నూనెతో అభిషేక పూజాదులు జరిపించి నువ్వులు నువ్వుల నూనె దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. కానీ వ్యవహారం విషయంలో తగు జాగ్రత్తగా ఉండాలి. కొద్దిగా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కూడా కలగగలవు. దాని వలన ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు. మరి శనివారం రోజు శనిగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి నువ్వులు బెల్లం దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. విదేశంలో నివసిస్తున్న వారికి మరియు రాహు గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి ఈ రెండు గ్రహాల యొక్క పూజలు జరిపించి రాహు యొక్క పేరు మీద మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ధనిష్ట 3, 4 పాదములు, శతభిషం 4 పాదములు, పూర్వభాద్ర 1, 2, 3 పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. దీనికి అధిపతి శని. ఇతను జీవన విధానములో అధికమైనటువంటి ఒక మార్పులు చేయించి మంచి జీవనం అనేది సాగించగలడు. అతి ప్రమాదకరమైనటువంటి పరిస్థితులను కూడా కలుగజేసి మరి వెంటనే ఆనందాన్ని కూడా కలిగించగలడు. ఆ యొక్క బాధలను కూడా ఉపసంహారం కూడా చేయగలడు. అంటే చెడు ఫలితాలను తొలగించి సుఖం కలిగించగలడు. ప్రతిరోజు శనికి ప్రీతిగా నువ్వుల నూనెతో దీపారాధన చెయ్యాలి. నువ్వుల ఉండలు కాకులకు తినిపించాలి. అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి కాబట్టి ఈరోజు శని యొక్క కారకత్వం చేత మిత్రుల కలయిక, బంధువుల కలయిక, వ్యవహార వ్యాపారములో అనుకూలత, మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. అధికమైనటువంటి యొక్క ఆనందం అనేది కలిగి ఉంటుంది. ఏ రంగంలో ఉన్నవారైనా సరే ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభగ్రహ స్థితి వలన మంచి లాభాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. మీన రాశి ఫలితాలు. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదములు, రేవతి 4 పాదములు కలిసి మీనరాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. ఇతను ధనకారకుడు.
పుత్రులకు సంబంధించిన వాడు, గనులు, బంగారం, ధనం, ఐశ్వర్యం, దంపతులు, వ్యవసాయం ఇత్యాది విషయాలకు కారకుడు. గురుగ్రహం శుభ సంచారం వలన వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అఖండమైనటువంటి యొక్క లాభాలు కలగగలవు. ఆకస్మికంగా ధనలాభం అనేది కలుగుతుంది. బంగారం వ్యాపారులకు అనుకూలమైనటువంటి రోజు. ఎక్కువగా దైవికమైనటువంటి పూజలో మీరు పాల్గొంటూ ఉంటారు. నూతన వ్యాపారం ఈరోజు ప్రారంభం చేయడం వలన భవిష్యత్తులో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. విదేశాలలో ఉన్నవారికి గురువు మరియు చంద్ర శని గ్రహముల యొక్క గ్రహస్థితి వలన అక్కడ నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి ఆనందంగా సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్.